మన ఉద్దేశం బీసీ హక్కుల సాధించాలి. అయితే దాని పేరు బీసీ హక్కుల సాధన సమితి అని రిజిస్ట్రేషన్ చేయించి రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల్లో కమిటీలు వేయడం కోసం ఉద్యమం చేస్తూ ఉన్నాం. అయితే అంబేద్కర్ మహాశయుడు ఒక మాట చెప్తాడు, ఒక కులం పునాది మీద ఒక నీతిని ఒక జాతిని నిర్మించలేమని. అందుకే మనం విభిన్న కులాల పునాదుల మీద ఒక నీతిని జాతిని నిర్మించవచ్చు అనేది మన నినాదం. మనం ఒక్కడమే కాదు, జనాభాలో బీసీలతో పాటు ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు కలుపుకుంటే సుమారు 92% ప్రజలు ఉన్నారు. ఓన్లీ 8% మాత్రమే అగ్రవర్ణాలుగా పిలువబడుతున్న ఒక 5-6 కులాలు మాత్రం ఉన్నాయి. దురదృష్టం ఏంటంటే 75 సంవత్సరాలుగా ఆ 8% వాళ్ళే ఈ 92% వాళ్ళ మీద పెత్తనం చేస్తూ ఉన్నారు. కారణం మన మధ్య ఇప్పుడు దాకా మనం చెప్తున్నట్టుగా ఐక్యత లేకపోవడమే ప్రధాన కారణం. మనల్ని మనం ఆత్మపరిశీలన చేసుకుంటే ఐకమత్యం కావాల్సిన అవసరం మనకున్నది. దాన్ని విస్మరించి నేను రాష్ట్ర వ్యాప్తంగా సింగిల్ కులాలంటే మున్నూరు కాపు కులమో, పద్మశాలి కులమో ఇలా కుల సంఘ సమావేశాలు పోతున్నప్పుడు ఆ సమావేశంలో వాళ్ళు ఏం చెప్తారంటే, అన్ని కులాల కంటే మందే దరిద్రపు కులం, మన కులంలో ఐక్యత లేదు, ఒకడు ఎదుగుతుంటే ఇంకోటి కౌలు కొట్టి గుంజుతాడు. ప్రతి సమావేశంలో ప్రతి కులంలో ఇదే చెప్తుంటారు. అట్లా నిరాశ వద్దు, నిరాశ ఎరగని ఆశావాదులకు కావాలి. అది మనం మన రాబోయే తరాలకు ఇప్పుడున్న జనరేషన్ కూడా మనం చెప్పాలి. నిరాశ పడితే అక్కడే ఆగిపోతాం. 75 ఏళ్ళుగా ఓట్లు వేసే యంత్రాలుగానే ఉన్నాం తప్ప సీట్లలో మనం లేవు. సీట్లో మనం ఉంటే 92%లో మనం సీట్లో ఉంటే మనం వడ్డించే వాళ్ళ మనమే అయితే కడగట్టులో ఉన్నా కానీ మనకు న్యాయం జరుగుతుంది. అది వదిలిపెట్టి ఆ ఓటు ఒకటి వదిలేసి మిగతా అన్ని ఉపన్యాసాలు పెద్ద పెద్ద మాటలు చెప్పడం వల్ల నష్టం జరుగుతూ ఉంది. ఉదాహరణకి ప్రతి ఎన్నికల్లో ప్రతి పార్టీ అంటే బూర్జా పార్టీలు, పాలక పార్టీలు బీసీల ఉద్ధరణ కోసం కట్టుబడి ఉన్నాం, దళిత ఉద్ధరణ కోసం కట్టుబడి ఉన్నాం, హరిజన, గిరిజన, ముస్లిం, మైనార్టీ వర్గాలకు మా ప్రభుత్వం వస్తే న్యాయం చేస్తామని ఈ స్లోగను 1952 నుంచి 2023 వరకు ప్రతి పార్టీ చెప్తూనే ఉంది, బూర్జువా పార్టీ. కానీ ఎంతవరకు న్యాయం చేశారు? ఉదాహరణకి ఇలా ప్రజాప్రభుత్వంగా ప్రజాపాలన అందిస్తున్నారు వాళ్ళు కామారెడ్డి డిక్లరేషన్లో ఏం చెప్తారు? 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్తారు. సరే, జనగణన చేశారు, కులగణన చేశారు. కానీ ఇప్పుడు ఏమంటున్నారు, రేపు జూన్ 2కు నోటిఫికేషన్ ఇస్తాం, మా పార్టీ నుంచి 42% ఇస్తాం అని మాట తప్పుకునే పరిస్థితి వచ్చేసింది. అఖిలపక్షాన్ని, అఖిలపక్ష బీసీ సంఘాన్ని ప్రధానమంత్రులుగా తీసుకెళ్లి షెడ్యూల్ 9లో చేర్పించే విధంగా తమిళనాడు ప్రభుత్వంలో అంటే జయలలిత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆనాటి ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వచ్చి ఢిల్లీలో కూర్చొని షెడ్యూల్ 9లో వాళ్ళ తమిళనాడు రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ చేశారో అక్కడ 50% సుప్రీంకోర్టు నిబంధనలు అక్కడ అమల్లో లేవు, 70% రిజర్వేషన్లు అమల్లో ఉన్నాయి. ఆ విధంగా రాజ్యాంగాన్ని మార్పించి ఆ రాష్ట్రంలో వాళ్ళు ఏ విధంగా చేసుకున్నారో అదేవిధంగా మన తెలంగాణలో కూడా మన ముఖ్యమంత్రి లేదా ఇక్కడ ఉన్న బీజేపీ మంత్రులు, ఎంపీలు నరేంద్ర మోడీ గారికి చెప్పి షెడ్యూల్ 9లో 42% రిజర్వేషన్ చేర్పిస్తే న్యాయం జరుగుతుంది. పార్టీ ద్వారా చేస్తే కాంగ్రెస్ పార్టీలో ఎవడి మాట ఎవడు ఎలా ఇద్దరు ముగ్గురు వాళ్ళే పోటీ చేస్తారు, లేదా గెలిచినోళ్ళు వాళ్ళ పార్టీ గుంజుకుంటారు అధికార పార్టీ కాబట్టి. దానివల్ల బీసీలకే తీవ్ర నష్టం జరిగే ప్రమాదం ఉంది. నరేంద్ర మోడీ గారు, రాజ్నాథ్ సింగ్ గారు వాళ్ళంతా కూడా గతంలో పార్లమెంట్ సాక్షిగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దేశ జనగణనలో కులగణన చేపట్టాలని పార్లమెంట్లో నానా యాగి చేశారు. మీరు కనుక కులగణన చేపడతా అంటే మా పార్టీగా మేము మద్దతు ఇస్తామని పార్లమెంట్లో బీజేపీ ప్రతిపక్ష నాయకులు ప్రకటించారు. కానీ తీరా అధికారానికి వచ్చి 11 ఏళ్ళు లేదు ఇప్పటికీ ఏకాభిప్రాయ సాధన పేరుతోటి 11 ఏళ్లుగా కులగణన వాయిదా వేస్తూనే వస్తున్నారు. ఏకాభిప్రాయ సాధన సాధ్యం కాదు కాబట్టి దాన్ని లింకు పెట్టి కులగణన చేయకుండా చేస్తారు. అయితే దేశవ్యాప్తంగా మనందరం కూడా గర్వపడాల్సిన అంశం ఏంటంటే ఇప్పుడిప్పుడే బీసీలలో ఐక్యత వస్తుంది. కారణం ఈ తరం వాళ్ళు నా తర్వాత తరం వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఎక్కువ మంది ఉండటం వల్ల, సామాజిక స్పృహ గ్రహించడం వల్ల, ఇంతమంది ఉండి మనం అధికారానికి దూరంగా ఉంటున్నాం అనే ఆలోచన రావడం వల్ల అనేక మంది బీసీ ఉద్యమకారులు వాళ్ళ జీవితాల్ని త్యాగం చేసి బీసీ ఐక్యత కోసం ప్రయత్నం చేయడం వల్ల, రకరకాల ఉద్యమాలు వివిధ రూపాల్లో ఆందోళన చేయడం వల్ల ఇవాళ కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి మేము కూడా కులగణన చేస్తామని ప్రకటించాల్సి వచ్చింది. అది బీసీల విజయంగా మనం భావించాలి. ఇది ఇలాగే కొనసాగాల. కేవలం కులగణన చేస్తామని పత్రికా ప్రకటన ఇవ్వడం కాకుండా దాన్ని ఆచరణలో చూంచి కులగణన చేసి ఈ దేశంలో ఏ కులం వాళ్ళు ఎంతమంది ఉన్నారో అదే దామాష పద్ధతుల్లో విద్య, ఉద్యోగం, ఉపాధి రంగాల్లో, అలాగే చట్టసభలో రిజర్వేషన్లో కూడా ఏ కులానికి ఎంతమంది ఉంటే అదే పద్ధతిలో ఇస్తే అప్పుడు మనకు 56% మంది బీసీలు పార్లమెంట్లో, అసెంబ్లీలో ఉంటారు. మీ అందరికీ తెలుసు, ఈ దేశంలో 3600 కులాలు ఉన్నాయి. అన్ని కులాలు కలిసి అన్ని రాష్ట్రాలు లెక్కేసుకుంటే 3600 కులాలు, 3530 కులాలు ఇంతవరకు పార్లమెంటు మెట్లు ఎక్కలేదు. వాళ్ళు ఏమైనా ఆ రోజు ఓటేస్తారు, వాళ్ళకున్న వ్యక్తిగత బలహీనతలు లేదా వీళ్ళ దగ్గర డబ్బులు తాకట్టు పెట్టేసి.